వనపర్తి జిల్లా పెద్దమందడి ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఏ విధంగా అయితే ఉంటుందో అదే మాదిరిగా భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం ద్వారా రాష్ట్రంలోని ప్రతి భూ భూకమాతానికి భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పి వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అన్నారు. గురువారం పెద్దమందడి మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి భూమి హక్కుల రికార్డు రెండు వేల ఇరవై ఐదు చట్టం గురించి, అందులోని ముఖ్యాంశాల గురించి రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి హాజరయ్యారు. ఆయనతో పాటు collector Adarsha Surabhi, D C C B chairman Mamillapalli Vishnuvardhan Reddy, R D O Subrahmanyam పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు భూభారతి చట్టంలోని ముఖ్యాంశాలను రైతులకు వివరించారు. ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం ద్వారా రాష్ట్రంలోని ప్రతి భూకమతానికి భూధార్ కార్డు ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. రాష్ట్రంలోని రైతులు, మేధావులు, నాయకులు సహా అందరి సలహాలు సూచనలతోనే ప్రభుత్వం భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదును రూపొందించింది, అమల్లోకి తెచ్చిందని చెప్పారు. గతంలో అమల్లో ఉన్నటువంటి ధరణి కారణంగా రైతులకు అనేక సమస్యలు ఎదురయ్యాయని, ఇప్పుడు ప్రజాప్రభుత్వం తెచ్చిన భారతి భూభారతి చట్టంతో అన్ని వివాదాలకు పరిష్కారం దొరుకుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం భూభారతి చట్టాన్ని అమల్లోకి తెచ్చారని చెప్పారు. చట్టంలో ఉన్నటువంటి నియమాలను అమలు చేయటంలో రెవెన్యూ అధికారులకి కీలక పాత్ర అని, కాబట్టి వారు ఈ చట్టాన్ని అమలు చేయటంలో వారికి ప్రజలు కూడా సహకరించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు.
ఆ చెంబు గ్లాస్ అట్లా కూడా చెంబు పెట్టారు కానీ ఇంకా సార్
ఏం కావాలి ఏం కావాలి తల్లి?
తీసినాక అయితే
వాటర్ వాటర్
వినోద్ మొత్తం వినోద్ పెడతాడు మనం.
ఫోటోలు పెడతాడు వీడియో.
వీడియోలు
అంతే.
చట్నీ
పెడతాడు.
నిదానంగా. ఏం పడదు సార్.
ఫోటోగ్రాఫర్.
బాబు ఆ చెంబు గ్లాస్ అట్లా కూడా చెంబు పెట్టారు కానీ ఇంకా సార్
ఏం కావాలి ఏం కావాలి తల్లి?
తీసినాక అయితే
వాటర్ వాటర్.
వినోద్ మొత్తం వినోద్ పెడతాడు మనం.
ఫోటోలు పెడతాడు వీడియో.
వీడియోలు.
అంతే.
ఈరోజు telangana రాష్ట్ర ప్రభుత్వం ఈ ధరణి పోర్టల్ను రద్దు చేసేసి భూమాత పోర్టల్ను మొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాష్ట్రం telangana రాష్ట్రంలో ఆవిష్కరణ చేసింది హైదరాబాద్లో. దానిలో భాగంగానే ఈరోజు వనపర్తి జిల్లాలో రెండు మండలాలు ఎంపిక చేసి ఖిలాగన్పూర్, పెద్ద మండలం గౌరవ కలెక్టర్ గారు, మార్కెట్ చైర్మన్, అందరు అధికారులు, మా నాయకులు అందరూ మండలాలు లాంచింగ్ చేసుకున్నాం. దానిలో భాగంగానే ఒక స్వప్న మన దళిత మహిళ కాలనీకి వచ్చేసి telangana రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా మూడు కోట్ల పది లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోలు ఆ దొడ్డు బియ్యం కాకుండా హైదరాబాద్లో శ్రీమంతులు తినే భోజనం కూడా telangana రాష్ట్రంలో పెద్ద మంది పెద్ద మంది గ్రామంలో, ఈ గల్లీలో, ఈ హరిజన వాడలో, ఈ కాలనీ కాలనీలో మా కుటుంబాలు, స్వప్నమ్మ వాళ్ళ కుటుంబాలు కూడా సన్నబియ్యం ప్రభుత్వం telangana రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మా సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆలోచన చేసి అందరికీ సన్న బియ్యం ఇవ్వాలని ఆలోచనతో వాళ్ళకి ఇచ్చినాం కాబట్టి దాన్ని ప్రజల్లో వాళ్ళ స్పందన ఎట్లుందని నేను గౌరవ కలెక్టర్ ఆ స్వప్నమ్మ ఆ ఇల్లు కూడా చాలా ఇబ్బంది ఉంది. సో ఆల్రెడీ ఆమె అప్లికేషన్ పెట్టి సో ఇట్లా ఇందిరమ్మ ఇల్లు, వాళ్ళు రేషన్, కొత్త రేషన్ కార్డు, దీంట్లో భాగంగా సన్న బియ్యం, పేద ప్రజలకు ఏం కావాలో అవన్నీ, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి రెసిడెన్షియల్ స్కూల్, మోడల్ స్కూల్ అన్నీ telangana రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఈ బీద కుటుంబాలను బాగుపడుతుంది.